హాయ్ మామ, నమస్తే. ఈరోజు మనము మిరియాల చారు చేయబోతున్నాం మామ. నీసు కూరలు తిన్నప్పుడు, మన కడుపు ఉబ్బుగా ఉన్నప్పుడు, యాసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ మిరియాల చారు తింటే చాలా హెల్త్కి మంచిది మామ. పదిహేను లవంగాలు, పదిహేను మిరియాలు, కొద్ది జీలకర్ర, కొన్ని ధనియాలు పక్కన పెట్టేసిన. ఓ పదిహేను ఎల్లిపాయలు, రెండు రెబ్బల కరివేపాకు, టమాటా, ఉల్లిగడ్డ, కొద్ది చింతపండు నానేసిన. మిరియాలు లవంగాలు వేపుకొని రోట్లో వేసుకుని తర్వాత ఎల్లిపాయలు కూడా అందులో వేసుకొని మంచిగా దంచుకోవాలి మామ. అలా మెత్తగా పేస్ట్ దంచి పక్కైతే పెట్టేసిన. ఇప్పుడు ఒక సాంగ్ అయితే వేసుకోండి మామ. జిబ్బు చిక్కు జిగ్గు చిక్కు జిబ్బు చిక్కు జిగ్గు చిక్కు జిబ్బు జుబ్బు జుబ్బు చిక్కు జిగ్గు చిక్కు జుబ్బు చిక్కు జిగ్గు చిక్కు జుబ్బు చిక్కు జిగ్గు చిక్కు జుబ్బు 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 చిక్కు జుబ్బు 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 చిక్కు. అలా కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు వేగిన తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు అయితే వేసేయాలి మామ. ఉల్లిగడ్డ అలా వేగిన తర్వాత టమాటాలు అయితే వేసేయాలి. అలా రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసేసిన. ఇప్పుడు దంచి పెట్టుకున్న పేస్ట్ అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత చింతపులుసు మొత్తం అందులో పోసేయాలి. అలా ఒక ఐదు నిమిషాలు మరగనించి చూస్తే చూడండి మామ ఎలా ఉందో. అలా వేడి వేడి అన్నంలో జోరుగా పోసుకొని ముద్ద కలుపుకొని తింటే భలే టేస్ట్ మామ.